కొంతకాలానికి శంతనుడు నదీతీరానికి వచ్చాడు. అక్కడ గంగను చూసిన క్షణమే ఆమె అందంలో తాను పూర్తిగా మునిగిపోయాడు. తొలిచూపులోనే ఆమెను ప్రేమించాడు. ఆయన నేరుగా గంగను అడిగాడు, నీతో జీవితం గడపాలని ఉంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? గంగకి అదే భావన. శంతనుడిని చూసిన క్షణమే ఆమె అతన్ని ఇష్టపడింది. వెంటనే ఒప్పుకుంది. కాని ఒక షరతుతో. ఓ క్షత్రియపుత్రా, నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను. కాని ఒక నిబంధన ఉంది. నేను ఏం చేసినా దానిపై నన్ను నిలదీయకూడదు, అడ్డు చెప్పకూడదు. ఒకవేళ నన్ను ప్రశ్నిస్తే లేదా అడ్డుపడితే ఆ క్షణం నుంచి నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాను. గంగ చెప్పిన షరతు విన్న శంతనుడు వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. అలా ప్రతీప మహారాజు భవిష్యవాణి నిజమైంది. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా జీవితం గడిపారు. ఒక సంవత్సరం తర్వాత వారి ప్రేమకు గుర్తుగా ఒక కుమారుడు జన్మించాడు. వారసుడు పుట్టడంతో శంతనుడికి అంతులేని ఆనందం కలిగింది.